రాష్ట్రంలో ఏసీబీ అధికారులు దూకుడు పెంచారు. ఒక్కొక్కరిగా ట్రాప్ చేస్తూ అవినీతి తిమింగలాలకు దడ పుట్టిస్తున్నారు. బుధవారం ఉదయం లంచాలకు మరిగిన అవినీతి అధికారిని ట్రాప్ చేసి పట్టుకున్నారు అధికారులు. మహబూబాబాద్ జిల్లాలో అవినీతికి పాల్పడుతున్న విద్యుత్ అధికారిని అదుపులోకి తీసుకున్నారు. హస్తినాపురం కాలనీలో విద్యుత్ అధికారి జె నరేష్ ఏసీబీ ట్రాప్ లో చిక్కుకున్నాడు. ఎనభై వేల రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు నరేష్. దీంతో నరేష్ ఇంట్లో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. ఓ ప్రైవేట్ కాంట్రాక్టర్ ను లంచం డిమాండ్ చేయడంతో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. ఫిర్యాదు మేరకు నిఘా ఉంచి లంచం తీసుకుంటున్న సమయంలో పట్టుకున్నారు. నరేష్ పట్టుబడడంతో అతని ఇంట్లో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. లంచానికి మరిగి అక్రమ ఆస్తులు కూడబెట్టినట్లు వచ్చిన సమాచారంతో ఇంట్లో పలు డాక్యుమెంట్లు, ఆస్తుల వివరాలను తనిఖీ చేసి ఆఫీసులో డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అనంతరం మీడియాతో మాట్లాడారు.
కానీ నువ్వు ఎవరికైనా పంపితే నేను వీడియోస్ పంపిస్తాను.
సిఎల్ సంస్థ వరంగల్ వారు two thousand twenty four twenty five గాను ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ రిపేర్స్ వర్క్స్ గురించి టెండర్స్ కాల్ ఫర్ చేయగా, మహబూబాబాద్ జిల్లా మరిపెడ మరియు కురవి మండలాలకు సంబంధించినటువంటి వర్క్స్ కొరకు మహబూబాబాద్ నివాసి అయినటువంటి ఇద్దరు వ్యక్తులు టెండర్స్ వేయడం జరిగింది. లోయెస్ట్ టెండర్ వేసినటువంటి వ్యక్తికి మెయింటెనెన్స్ గురించి టెండర్స్ అలాట్ చేయడం అయింది. అయితే వారికి ట్వంటీ ల్యాక్స్ లిమిట్ వరకు మాత్రమే వర్క్ చేయాల్సి ఉండగా, సంబంధిత ఏఈ అండ్ డిఈ ఎంపీడీసీఎల్ వారు కంటిన్యూషన్ వర్క్లో వాళ్ళకు ట్వంటీ ల్యాక్స్ కన్నా ఎక్కువ వర్క్స్ ఉన్నందున ఆ వర్క్స్ ఎక్స్టెన్షన్ కొరకు మరియు ఆ ట్వంటీ ల్యాక్ పరిమితిని కూడా పెంచుటకు గాను అప్లికేషన్ పెట్టుకోగా, ఏఈ గారు, డిఈ గారు దాన్ని సబ్మిట్ చేశారు. చివరికి ఎస్ఈ గారు అయినటువంటి నరేష్ గారి వద్దకు వచ్చి ఫైల్ ఆగింది. ఆ ఫైలు ఎందుకు ఆగింది అని చెప్పి ఫిర్యాదుదారుడు, ఆయన క్లాస్ వన్ కాంట్రాక్టర్, పలుమార్లు నరేష్ గారి చుట్టూ తిరిగినప్పటికీ కూడా ఆ ఫైల్ మూవ్ మూవ్ చేయలేదు. సో దాని కారణము తెలుసుకోగా తనకు లక్ష రూపాయలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తే అతను ఇవ్వలేని పరిస్థితిలో ఉండి పలుమార్లు కూడా బ్రతిమలా బ్రతిమలాడినప్పటికీ కూడా వర్క్ చేయలేదు. చివరికి పద్నాలుగో తారీఖు నాడు వచ్చి బ్రతిమలాడి తన వద్ద ఇరవై వేల రూపాయలు మాత్రమే ఉన్నాయని చెప్పి వర్క్ కంప్లీట్ చేయాలని చెప్తే, లేదు లేదు లక్ష రూపాయలు కంపల్సరీ కావాలి అని ఆ అతని వద్ద ఉన్నటువంటి ఇరవై వేలు తీసుకొని మిగిలిన ఎనభై వేల రూపాయలు ఇవ్వాల్సిందే అని ఖచ్చితంగా చెప్పడంతో ఎస్సీ గారికి లంచం డబ్బులు ఇచ్చి అతని పని పూర్తి చేసుకోవడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మేరకు ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు నరేష్ ఎస్సీ గారి ఇంటి వద్ద ఆ క్లాస్ వన్ కాంట్రాక్టరు డబ్బులు ఇస్తుండగా నరేష్ గారిని రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకున్నాము.
Class one contract పేరు సార్?
అంటే ఫిర్యాది పేరును నమ్ము అంటే వ్యక్తపరచడం, అది గోప్యంగా ఉంచడం మా పాలసీ అది. అలాగే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా వారు చేయాల్సిన పని చేయకుండా మిమ్మల్ని లంచం కనుక డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నెంబర్కు one zero six four call చేయాలని చెప్పి మనవి. అలాగే నా నంబర్ వచ్చేసి nine one five four three double eight nine one two. నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ వరంగల్ అండి. అలాగే ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి నరేష్ ఎస్సీ గారిని మేము కస్టడీలోకి తీసుకున్నాము. ఇతన్ని రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో ప్రొడ్యూస్ చేస్తాము. ఓకే అండి.
అమౌంట్ ఎంత?
ఎనభై వేల రూపాయలు ఎనభై వేల రూపాయలు ఇస్తుండగా ఈరోజు మార్నింగ్ రెడ్ హ్యాండెడ్గా నరేష్ గారిని పట్టుకున్నాము.